నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండిటితో తన కాళ్లను కప్పుకొనెను, రెండిటితో ఎగురుచు ఉండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకమును ఆయన మహిమతో నిండియున్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి. వారు కంఠస్వరం వలన గడప గుమ్మములు పునాదులు కదులుచు మందిరమును ధూపమును చేత నిండుగా నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడనే, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించితిని. రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కన్నులారా చూచితిని అనుకొంటిని. అప్పుడు సెరాపులలో ఒకడు తను బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పుల చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపములు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషములు తొలగిపోయెను అనెను. అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము నిన్ను నిత్యము విందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుదురు గాని తెలుసుకొనకుందురు. వారు కన్నులతో చూచి పెదవులతో విని హృదయముతో గ్రహించి మనసున మార్చుకొని స్వస్థత పొందక పోవునట్లు ఈ జనులు హృదయమును క్రొవ్వు చేత వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూసి ఉండునని చెప్పెను. ప్రభువా, ఎన్నాళ్ల వరకు నేను అడగగా ఆయన నివాస స్థలములు లేక పట్టణములను మనుషులను లేక ఇండ్లును పాడగు వరకు దేశము బొత్తిగా బీడగు వరకు యెహోవా మనుషులను దూరముగా చేసుకొని పోయినందున దేశములలో నిర్జీవమైన స్థలములను విస్తారమగు వరకు ఇలాగున జరుగును. దానిలో 10వ భాగము మాత్రమే విడవబడుననియో ఇదియు నాశనమగును. సింధూర మాస్తిక వృక్షములను నరకబడిన తర్వాత అది మిగిలియుండక మొద్దువలె యుండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైనది చిగురు పుట్టెను.